సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు వై నాగేశ్వరరావు యాదవ్ సారథ్యంలో చలో ఢిల్లీ పోస్టల్ ఆవిష్కరణ మన బీసీ హక్కుల కోసం పోరాడుదాం పోయేదేముంది బానిస సంఖ్యలు తప్ప అంటూ ఆగస్టు పద్దెనిమిది పంతొమ్మిది న్యూఢిల్లీ జంతర్ మంతర్ వద్ద మహాధర్ణలో బీసీ సోదర సోదరి మనులు పాల్గొని జయప్రదం చేద్దామని ఈ సందర్భంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ వై నూకానమ్మ యాదవ్ సందర్భంగా మాటల ద్వారా తెలిపారు లీగల్ బీసీ స్టేట్ జనరల్ సెక్రటరీ కనిశెట్టి లక్ష్మణ నాయకత్వంలో జరిగింది ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లీగల్ అడ్వైజర్ పిల్లా శ్రీనివాసరావు ఎన్టీఆర్ జిల్లా బీసీ అధ్యక్షులు నమ్మి ప్రకాశ్ యాదవ్ బాడిస రూపేష్ స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ జిల్లా యువజన అధ్యక్షులు పిసా అరుణ్ కుమార్ కుట్టి జిల్లా సెక్రటరీ తమ్మిన దుర్గారావు బీసీ సెంట్రల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సత్యాల సతీష్ బీసీ ఎన్టీఆర్ జిల్లా మహిళా అధ్యక్షురాలు జి లీల బీసీ నాయకులు మహిళలు తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం అండి జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖ ఈ రోజున నగర అధ్యక్షులు కన్నీశెట్టి లక్ష్మణరావు గారు అలాగే జిల్లా అధ్యక్షులు నమ్మి భానుప్రకాష్ యాదవ్ గారు అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లీగల్ అడ్వైజర్ లీగల్ అడ్వైజర్ అయినటువంటి పిల్ల శ్రీనివాసరావు గారు అలాగే నగర యువజన అధ్యక్షులు కుట్టి కుట్టి బ్రదర్ అలాగే దుర్గారావు బ్రదర్ అనేక మహిళ మంది మహిళల సారథ్యంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖ తరఫున ఢిల్లీ ప్రోగ్రామ్ని నిర్ణయించడం జరిగింది మా రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వరరావు యాదవ్ గారి సారథ్యంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖ తరఫున జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు రాజ్యసభ ఎంపీ ఆర్ కృష్ణయ్య గారి ఆదేశాలతో ఈ కార్యక్రమాన్ని నిర్ణయించ నియమి నిర్ణయించడం జరిగింది సుమారుగా ఆంధ్రప్రదేశ్ నుంచి వెయ్యి మంది లీడర్లు ఇరవై ఆరు జిల్లాల నుంచి ఆయే జి ఆ జిల్లాల అధ్యక్షులు రాష్ట్ర కార్యవర్గ సభ్యుల సారథ్యంలో ఢిల్లీకి రావడం జరుగుతుంది మేము ముఖ్యంగా ఈ ఉద్యమం గురించి చెప్పేది ఏంటంటే జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖ అనేక జీవోలు సాధించినటువంటి చరిత్ర మా జాతీయ అధ్యక్షులు సుమారుగా పన్నెండు వేల పోరాటాలు చేసి అనేక జీవోలు సాధించారు అలాగే ఈరోజు కమ్మైన ఆంధ్రప్రదేశ్లో ఆరు వేల గురుకుల పాఠశాలలు కానీ ప్రాథమిక హాస్టల్స్ కానీ ప్రాథమిక పాఠశాలలు కానీ తర్వాత అనేక సంక్షేమ హాస్టళ్ళు పెట్టడానికి ఆయన నాయకత్వం వహించి ఆరు ఈ రోజున హాస్టళ్ళ మీద ఆర్కృష్ణయ్య గారి పేరు ఉంది అంటే ఆ జీవో మీద పేరు ఉందంటే ఖచ్చితంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం యొక్క పోరాట పోరాటాల ఫలితమే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూడా నలభై మంది ఎమ్మెల్యేలు అలాగే ఎనిమిది మంది మినిస్టర్లు అనేక మంది ఎంపీలు అనేక మందికి నామినేట్ పదవుల్లో సగభాగం వాటాలు వచ్చాయంటే ఖచ్చితంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం పోరాట ఫలితమే ఎందుకంటే మా రాష్ట్ర అధ్యక్షులు అయినటువంటి వైనాయసరావు గారు కానీ రాష్ట్ర ఇన్ఛార్జిగా నేను కానీ మా రాష్ట్ర బాడీ సభ్యులందరం కలిసి వంద నియోజకవర్గాలు తిరిగి రథయాత్ర చేసి ఈ రోజున కూటమి గెలుపుకు ముందుగానే మద్దతు ప్రకటించి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖలో ఉన్నటువంటి ముఖ్య లీడర్లు అయినటువంటి మేధావులైనటువంటి వ్యక్తుల్ని సుమారుగా రెండు వందల మందిని పిలిచి మీరు మద్దతు ఇవ్వండి మన పార్టీ అధికారంలోకి వస్తే బీసీలకి మంచి చేస్తామనే ఒక్క మాట కోసం వంద నియోజకవర్గాలు తిరిగి ఉద్యమం చేస్తాం బాగుంది ఈరోజున ఆంధ్రప్రదేశ్లో బీసీలకి న్యాయం జరిగింది కానీ ఇంకా న్యాయ జనాభా తామాష ప్రకారం ఇంకా న్యాయం జరగాల్సిన అవసరం ఉంది ఒక దానికోసమే మే జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఎప్పుడు కూడా పోరాటం చేస్తుంది నేషనల్ స్థాయిలో జాతీయ హక్కుల సాధనకై ఢిల్లీలో ఆగస్ట్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల్లో మహాధర్ణ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం ఈ కార్యక్రమానికి మా జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు అలాగే మన రాజ్యసభ సభ్యులైనటువంటి బేద మస్తాన్ రావు గారు అలాగే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారు వీళ్ళే కాకుండా బీజేపీ బీజేపీకి సంబంధించినటువంటి కేంద్ర మంత్రులు అలాగే ఈ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అందరు ఎంపీలు కూడా అటెండ్ అయ్యి పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల్లో మా కార్యక్రమానికి మద్దతు తెలవబోతున్నారు పద్దెనిమిదో తారీఖు రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుంది సెమినార్ అందరితో కలిసి అలాగే పంతొమ్మిదో తారీఖు జంతర మంత్ర వద్ద ప్రదర్శన మహాధర్ణ కార్యక్రమం జరుగుతుంది ఈ కార్యక్రమానికి వెయ్యి మంది అటెండ్ అవుతున్నాం ఏ రాజ్య ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్లో కానీ జాతీయ స్థాయిలో కానీ బీసీ ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జిగా నేను ఒకటి ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చినా సరే బీసీలని ఎన్నికల ముందు జెండాలు మోసేవారు గాను కటౌట్లు కట్టేవాళ్ళు కాను నాయకులకి జిందాబాదులు కొట్టేవారు గాని ఉపయోగించుకొని ఎన్నికలు అయిపోయిన తర్వాత కూరలో కరేపాకులాగా తీసి పక్కన పెడుతున్నారు ఈ సంస్కృతికి చరమగీతం పాడడానికి ఖచ్చితంగా ఏ రాజకీయ పార్టీపై అయినా పార్టీ మీదైనా సరే ఆంధ్రప్రదేశ్ జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఖచ్చితంగా పోరాటం చేస్తుంది పేద బడుగు బలహీన వర్గాల అభివృద్ధి సంక్షేమం రాజ్యాధికారంలో ఓటా రావడం కోసం అలు పెరగని పోరాటం చేసి చిన్న స్థాయి నుంచి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు బీసీలకి మంచి జరిగేదానికి అహర్నిశలు అవి పెరగకుండా పోరాటం చేసి తుది శాసన విడిచే వరకు కూడా మేము పోరాటం చేస్తాం మా ఆశయం ఒకటే చట్టసభల్లో బీసీలకి యాభై శాతం రిజర్వేషన్ కల్పించాలని అలాగే బీసీ మహిళలకు చట్ట సభల్లో రిజర్వేషన్ ముప్పై ఐదు శాతం కల్పించాలని ఆ ముప్పై ఐదు శాతంలో బీసీ మహిళలకు కోటా కేటాయించాలని అలాగే కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని అలాగే జనాభా గణన చేయాలని ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ అక్కడ మోడీ గారు కానీ పిలుపునిచ్చారు జనాభా గణన ఒకటి కాదు కులాల వారీగా జనాభా గణన చేయాలని ఈ అన్ని డిమాండ్ల మీద మేము ఢిల్లీ ఢిల్లీలో ఉద్యమించబోతున్నాం అని సగర్వంగా సగర్వంగా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను నేను జాతీయ బీసీ సంక్షేమ అడ్వైజర్గా ఉన్నా ఈరోజు విజయవాడలో బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు కంచె లక్ష్మణ గారు అలాగే జిల్లా అధ్యక్షులు నమ్మి గారు అలాగే మన స్టేట్ ఇన్ఛార్జ్ గారు ముకాలమ్ గారు ఆధ్వర్యంలో రేపు ఆగస్టులో పద్దెనిమిది పంతొమ్మిది తేదీన జంతర్ మంతర్ వద్ద జరిగే కార్యక్రమం పోస్టల్ ఆవిష్కారం ఇచ్చేసిన నూకల్మ గారు ముందుగా ధన్యవాదాలు చేసుకుంటా ఉన్నాం ఈరోజు ఈ ఉమ్మడి రాష్ట్రంలో కానీ అలాగే మన ఆంధ్రప్రదేశ్లో కానీ మనకి నాయకుడు బీసీలకి ఆరాధ్య దేవుడు మన కృష్ణయ్య గారు ఇన్ని సంఘాలున్నా కూడా కృష్ణయ్య గారు ఈ రోజున ఎంతో బలబద్ధం చేస్తే ఎంతో మంది నాయకులు తయారు చేసిన నాయకుడు కృష్ణయ్య గారు రేపు జరగబోయే కార్యక్రమంలో వై గారు స్టేట్ అధ్యక్షులు నూకమారాధనలో మనం జంతర్బందరి వద్ద రేపు జాతీయ బీసీ కుల విభజన గణన జరగాలని అలాగే చట్ట సభల్లో ఆడవారికి బీసీలకి ముప్పై పర్సెంట్ రావాలని అలాగే ప్రతి అసెంబ్లీ పార్లమెంట్ అలాగే వివిధ నామ్య పదవుల్లో కూడా బీసీలకి ఉన్నతమైన స్థానం కల్పించాలని మన నూకామరాధనలో అలాగే కృష్ణగారి పెద్ద కార్యక్రమం జరుగుతుంది దీనికి అత్యధికంగా సంక్షేమం బీ సంక్షేమ ఆధ్వర్యంలో సుమారు వెయ్యి మంది నాయకులు పాల్గొంటున్నారు ఈ కార్యక్రమం జరగడం కోసం ఈ పోష ఆవిష్కరణకి ఇంతమంది చేసి అందరూ కూడా పేరు పేరు వారికి ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటాం సంఘం విజయవాడ నగరాధ్యక్షుడిగా నేను కన్సెప్ట్ లక్ష్మణరావుని రావుని మేమందరం మా వాటాల కోసం ఢిల్లీ జంతర మంత్ర దగ్గర మహా కార్యక్రమం చేస్తున్నాం పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల్లో రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘానికి సంబంధించిన కుటుంబీకులు నాయకులు కార్యకర్తలు అందరూ కూడా వేలాదిగా అక్కడ పాల్గొని జంతర మంతర్ దగ్గర ధర్నా చేస్తున్నాం పద్దెనిమిది పంతొమ్మిది ఈరోజు చలో ఢిల్లీ పోషణ ఆవిష్కరణ జరుగుతుంది ధన్యవాదాలు నమస్కారం నా పేరు నమ్మి భాను ప్రకాష్ యాదవ్ నేను జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారు ముందుగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణ ఆర్ కృష్ణయ్య గారి సారథ్యంలో మరి ఎన్నో జీవోలు బీసీల కోసం సాధించి ఎన్నో జీవోలు తీసుకొచ్చినటువంటి వారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ శాఖ అధ్యక్షులుగా వై నాగేశ్వరరావు గారు అలాగే రాష్ట్ర ఇన్ఛార్జి మహిళా అధ్యక్షురాలుగా మా సోదరి నోకల్ యాదవ్ గారి ఆధ్వర్యంలో రేపు ఆగస్టు పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో బీసీల హక్కుల కోసం ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర మహాధరణ జరుగుతుంది ఈ కార్యక్రమానికి బీసీ సోదరులు సోదరీ అలాగే అన్ని కులాల నుంచి కూడా వివిధ హోదాల్లో ఉన్నటువంటి అన్ అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మనకు కావలసినటువంటి వాటాను మనం సాధించుకునే దిశగా జనంలో మీవెంత మాకెంత అనే నినాదంతో మరి ఢిల్లీ పెద్దలకి మన యొక్క ఇబ్బందులు బాధలు తెలియజేసి మన బీసీ హక్కులను సాధించుకోవడం చేసే ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ కూడా పాల్గొవలసిందిగా పేరు పేరిన మీ ద్వారా మీడియా మిత్రుల ద్వారా వారిని ఆహ్వానిస్తూ సెలవు